Hello beautiful peoples, welcome back to my channel. ఈరోజు వీడియోలో రెండు రకాల snacks ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఈ snacks వచ్చేసి పూల్ మఖానాతోటి చేసి చూపించాలనుకుంటున్నాను. చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిది. తామర గింజల నుంచి తయారయ్యేదే పూల్ మఖానా. మొక్కజొన్న గింజల్ని పాపింగ్ చేస్తే పాప్కార్న్ ఎలా తయారవుతుందో అలానే ఈ తామర గింజల్ని పాపింగ్ చేస్తే పూల్ మఖానా తయారవుతుంది. ఇంకా లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను. ఈ snacks ప్రిపేర్ చేయడం కోసం అయితే కనుక నేను 50 గ్రామ్స్ అయితే తీసుకున్నాను మఖానాని. మొదటిగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత మనం ఏదైతే మఖానా తీసుకున్నామో ఆ మఖానాని వేసి సిమ్లోనే వేయించాలి. ఇలా వేయించడం వల్ల మఖానా అనేది క్రంచీగా తయారవుతుంది. ఇలా క్రంచీగా తయారైన దాన్ని రెండు భాగాలుగా అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఒకటి స్వీట్ కోసం, రెండోది హాట్ కోసం. మొదటగా స్వీట్ మఖానా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత 50 గ్రామ్స్ బెల్లం వేసి కొంచెం వాటర్ పోసి బెల్లం కరిగి వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా తీగపాకం రావాలి. ఇలా తీగపాకం వచ్చిన దాంట్లో మనం ఏవైతే వేయించి పక్కన పెట్టుకున్నామో మఖానా వేసి ప్రతి మఖానాకి బెల్లం పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లగాలికి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిలవ ఉంటుంది. ఇది చిన్నపిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. తప్పకుండా ఈ recipe అనేది ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు నెక్స్ట్ recipe వచ్చేసి హాట్ recipe. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపించేస్తాను, చూసేయండి. మొదటిగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత 1 స్పూన్ బటర్ వేసుకోండి. బటర్ లేదు అంటే కనుక బటర్ ప్లేస్లో నెయ్యి అయితే తీసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత పిటికెడు బాదం, పిటికెడు పల్లీలు, 2 రెమ్మలు కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. మొదటిగా మనం ఏవైతే మఖానా వేయించి ఒక గిన్నెలోకి తీసుకున్నామో అదే గిన్నెలో బాదం పప్పు, ఇప్పుడు వేయించుకున్న పల్లీలు వేసి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే అర స్పూన్ కారం, అర స్పూన్ మిరియాల పొడి, చిటికేడు గరం మసాలా యాడ్ చేసుకొని మంచిగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్తీగా ఈజీగా చిటికలో చేసుకోగలిగే ఫుల్ మఖానాతో స్నాక్ రెడీ అయిపోయింది. ఇది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేస్తారు కదా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.